Hello everyone, welcome to Jm Studys. ఈ వీడియోలో మనం ఇండియన్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ previyasbits discuss చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఇది మీకు పీడిఎఫ్ రూపంలో కావాలంటే కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ప్రొవైడ్ చేస్తాను, అందులోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. గో బ్యాక్ టు వేదాస్ క్రింది వారిలో ఎవరు ఈ నినాదాన్ని ఇచ్చారు? Correct answer Swami Dayananda Saraswati. Swami Dayanand యొక్క గొప్ప ఆస్తి సంస్కృతి భాష మరియు వేదాలపై ఆయనకున్న పాండిత్యం. 1875లో ఆర్య సమాజాన్ని స్థాపించాడు. వేదాల యొక్క నిజమైన జ్ఞానాన్ని ప్రచారం చేయడం మరియు హిందూ సమాజంలోకి ప్రవేశించిన అన్ని చెడులను దాని పేరుతో విస్మరించడం దీని ప్రధాన లక్ష్యము. అంటరానితనాన్ని వ్యతిరేకించాడు. అతను అదేవిధంగా బహుదేవతారాధన, అవతారవాదం మరియు ఆచార వ్యవహారాలను వ్యతిరేకించాడు. భారతదేశ చరిత్రలో తొలిసారిగా ఆయన ఆధ్వర్యంలో భారతదేశంలో వేదాలు ముద్రించబడ్డాయి. వ్యక్తిగతంగా అతని అత్యంత ముఖ్యమైన రచన సత్యార్థ ప్రకాశ. అతని అనుచరులు 1886లో లాహోర్లో దయానంద్ ఆంగ్లో వేద పాఠశాల మరియు కళాశాలను ప్రారంభించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. 1924-25లో జరిగిన ప్రసిద్ధ వైకోం సత్యాగ్రహంలో క్రింది వారిలో ఎవరు ప్రధాన పాత్ర పోషించారు? Correct answer K Kelappan. Vaikom సత్యాగ్రహం హిందూ సమాజంలో అంటరానితనానికి వ్యతిరేకంగా భారతదేశంలోని ట్రావెన్కోర్లో జరిగిన సత్యాగ్రహం. ఈ ఉద్యమం కొట్టాయం సమీపంలో వైకోంలోని శివాలయం వద్ద కేంద్రీకృతమైంది. సత్యాగ్రహం వైకోంలోని శ్రీ మహాదేవర్ ఆలయానికి దారితీసే ప్రజా రహదారుల ద్వారా సమాజంలో అన్ని వర్గాలకు స్వేచ్ఛను పొందాలని లక్ష్యంగా పెట్టుకుంది. కె కెలప్పన్ ప్రసిద్ధ వైకోం సత్యాగ్రహంలో ముఖ్య పాత్ర పోషించారు మరియు 1932లో గురువాయూర్ సత్యాగ్రహానికి నాయకుడు. గాంధీజీ అభ్యర్థన మేరకు ఆయన గురువాయూర్లో నిరాహార దీక్ష ముగించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. సి రాజగోపాలాచారి గురించి క్రింది వాటిలో నిజం కానిది ఏది? కరెక్ట్ ఆన్సర్ అతను బాంబే ప్రెసిడెన్సీకి ప్రీమియర్గా పనిచేశాడు.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో తమ మొదటి ఫ్యాక్టరీని ఎప్పుడు స్థాపించింది? కరెక్ట్ ఆన్సర్ 1608వ సంవత్సరం. ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ 1607లో స్థాపించబడింది మరియు వారు 1608 ఏడులో సూరత్లో తమ మొదటి కర్మాగారాన్ని స్థాపించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. భారత జాతీయ కాంగ్రెస్ హరిపుర సెషన్ ఎవరి అధ్యక్షతన జరిగింది? Correct answer Subhash Chandrabose. Subhash Chandrabose అధ్యక్షతన భారత జాతీయ కాంగ్రెస్ 58వ సమావేశం, సారీ అండి, 58వ సమావేశం 1938లో గుజరాత్లోని హరిపూర్లో జరిగింది. ఈ సమావేశంలో ఒక తీర్మానం ఆమోదించబడింది. తీర్మానం ప్రకారం భారతదేశానికి స్వాతంత్రం కావాలని డిమాండ్ చేస్తూ బ్రిటిష్ ప్రభుత్వానికి 6 నెలల అల్టిమేటం ఇవ్వడం ఇవ్వబడింది. బ్రిటిష్ విఫలమైతే భారతదేశం నుండి బ్రిటిష్ వారిని తరిమి కొట్టడానికి కాంగ్రెస్ సంపూర్ణ పోరాటం ప్రారంభించాలి. నెక్స్ట్ వన్ చూద్దాం. 1945లో ఎవరి వైస్రాయ్ హయాంలో సిమ్లా కాన్ఫరెన్స్ నిర్వహించబడింది? Correct answer Lord Wavell. Lord Wavell 1945లో Indian national Congress మరియు ముస్లిం లీగుల మధ్య సిమ్లా కాన్ఫరెన్స్ నిర్వహించాడు. కానీ అది ఎలాంటి ఫలితాన్ని ఇవ్వలేకపోయింది. నెక్స్ట్ వన్ చూద్దాం. సన్యాసి తిరుగుబాటు దిగువన ఉన్న ప్రస్తుత రాష్ట్రంలో ఏ ప్రాంతంలో చెలరేగింది? కరెక్ట్ ఆన్సర్ పశ్చిమ బెంగాల్. ఫకీర్ సన్యాసి తిరుగుబాటు అని కూడా పిలువబడే సన్యాసి తిరుగుబాటు పశ్చిమ బెంగాల్లోని జల్పైగురిలోని ముర్షిదాబాద్ మరియు బైకుంఠపూర్ అడవులలో జరిగింది. తిరుగుబాటుకు తక్షణ కారణం బ్రిటిష్ ప్రభుత్వం పవిత్ర స్థలాలను సందర్శించకుండా ప్రజల ఆంక్షలు విధించింది. అప్పుడు సన్యాసులు మరియు ఫకీర్లు రైతులతో పాటు భూస్వాములను తరిమికొట్టారు. విడదేశ సైనికులు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. కానీ ఆ తిరుగుబాటును బ్రిటిష్ వారు నిర్దాక్షిణ్యంగా అణిచివేశారు. నెక్స్ట్ వన్ చూద్దాం. సోషలిస్ట్ వార్తాపత్రిక స్థాపకుడు ఎవరు? Correct answer SA Dange. 1922లో శ్రీపాద అమృత్ డాంగే సోషలిస్ట్ అనే భారతదేశపు మొదటి సోషలిస్ట్ జర్నల్ను ప్రారంభించాడు. మహారాష్ట్ర రాష్ట్ర ఏర్పాటులో కూడా ఆయన కీలక పాత్ర పోషించారు.
నెక్స్ట్ వన్ చూద్దాం. అహ్మదీయ ఉద్యమ స్థాపకుడు ఎవరు? Correct answer Mirza Ghulam Ahmad. Mirza Ghulam Ahmad 1889 1890లో అహ్మదీయ ఉద్యమాన్ని స్థాపించారు. ఇది బ్రిటిష్ ఇండియాలోని పంజాబ్లో ప్రారంభమైన ఇస్లామిక్ పునరుద్ధరణ ఉద్యమం. గులాం అహ్మద్ తనను తాను వాగ్దానం చేయబడిన మెస్సియా మరియు మహమ్మదీ అని ప్రకటించుకోవడం ప్రధాన స్రవంతి ముస్లింలలో వివాదానికి కారణమైంది. ఉద్యమం యొక్క సూత్రాలలో ఇస్లాం యొక్క శాంతియుత వ్యాప్తి, హింసాత్మక జిహాద్ను తిరస్కరించడం మరియు దైవిక ఉద్యోతకం యొక్క కొనసాగింపుపై నమ్మకం ఉన్నాయి. అహ్మదీయులు గణనీయమైన హింసను ఎదుర్కొన్నారు మరియు 1974లో పాకిస్తాన్ ప్రభుత్వం ముస్లిమేతరులుగా ప్రకటించబడ్డారు. సవాళ్లు ఉన్నప్పటికీ అహ్మదీయ ఉద్యమం విజయవంతంగా ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వారిలో పంజాబ్లో సిక్కు సామ్రాజ్య స్థాపకుడు ఎవరు? Correct answer Ranjit Singh. Maharaja Ranjit Singh పంజాబ్లో సిక్కు సామ్రాజ్య స్థాపకుడు. అతను 1801 7 నుండి 1839 7 వరకు పాలించాడు. మహారాజా రంజిత్ సింగ్ నాయకత్వంలో స్వయం ప్రతిపత్తి కలిగిన సిక్కు మిస్ల సేకరణ నుండి దాల్ ఖల్సా పునాదులపై సామ్రాజ్యం ఏర్పడింది. అతని తరువాత అతని కుమారుడు ఖరక్ సింగ్ అధికారంలోకి వచ్చాడు. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వారిలో ఎవరు మహాత్మా గాంధీని జాతి పితగా పేర్కొన్నారు? Correct answer Subhash Chandrabose. Subhash Chandrabose 1944లో Singapore నుండి రేడియోలో భారతదేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తున్నప్పుడు మహాత్మా గాంధీని జాతిపిత అని పేర్కొన్నాడు. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వాటిలో రవీంద్రనాథ్ ఠాగూర్ రచన కానిది ఏది? కరెక్ట్ ఆన్సర్ పైవన్నీ రవీంద్రనాథ్ ఠాగూర్ రచనలు. The gardener 1913లో ప్రచురించబడింది. గీతాంజలి 1910లో, the king of the dark chamber 1914లో ప్రచురించబడింది. 1913లో సాహిత్యంలో నోబెల్ బహుమతి గెలుచుకున్నాడు. నెక్స్ట్ వన్ చూద్దాం. క్విట్ ఇండియా రిజల్యూషన్ ముసాయిదాను ఎవరు తయారు చేశారు? Correct answer Jawaharlal Nehru.
క్విట్ ఇండియా తీర్మానాన్ని రూపొందించినది జవహర్లాల్ నెహ్రూ. 1942 ఆగస్టు 7 నుండి 8 వరకు గోవాలియా ట్యాంక్ మైదాన్లో జరిగిన అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సమావేశంలో తీర్మానం రూపొందించబడింది మరియు ఆమోదించబడింది. సంపూర్ణ స్వాతంత్రం తప్ప మరేది తనను సంతృప్తి పరచడం లేదని గాంధీజీ పేర్కొన్నాడు మరియు దేశానికి do or die అనే తన నినాదాన్ని లేవనెత్తాడు. నెక్స్ట్ వన్ చూద్దాం. మహాత్మా గాంధీ అధ్యక్షత వహించిన భారత జాతీయ కాంగ్రెస్ యొక్క ఏకైక సమావేశం ఇక్కడ జరిగింది. Correct answer Belgaum. 1924 December 26, 27 తేదీలలో బెల్గాంలో జరిగిన ఐఎన్సి యొక్క 39వ సెషన్లో గాంధీజీ అధ్యక్షుడిగా పనిచేశారు. ఈ సమావేశానికి హాజరు కావాలని గంగాధర్రావు దేశపాండే గాంధీజీని అభ్యర్థించారు. 1924 బెల్గాం సమావేశానికి గుర్తుగా వీర్ సౌద్య అనే స్మారక చిహ్నం నిర్మించబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది నాయకులలో లక్నోలో 1856 తిరుగుబాటుకు నాయకత్వం వహించింది ఎవరు? Correct answer Begum Hazrat Mahal. అవధ్కు చెందిన నవాబ్ వాజిద్ అలీషా భార్య బేగం హజ్రత్ మహల్ తన 11 ఏళ్ల కుమారుడు బీర్జీస్ ఖాదర్ తరపున లక్నోలో 1857 తిరుగుబాటుకు నాయకత్వం వహించారు. సిపాయిలు, జమీందారులు మరియు రైతుల సహాయంతో బేగం బ్రిటిష్ వారిపై పూర్తి దాడి నిర్వహించింది. అందులో లక్నోలోని బ్రిటిష్ రెసిడెంట్ హెన్రీ లారెన్స్ చనిపోయాడు. అయినప్పటికీ సర్ కోలిన్ కాంప్బెల్ ఆధ్వర్యంలో బ్రిటిష్ దళాలు తిరుగుబాటును అణిచివేశాయి. బేగం హజ్రత్ మహల్ ఆమెకు బ్రిటిష్ వారు అందించిన పెన్షన్ అంగీకరించడానికి నిరాకరించింది మరియు నేపాల్లో ఎటువంటి సంతాపం లేకుండా మరణించాలని నిర్ణయించుకుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. 1892లో మద్రాస్ హిందూ అసోసియేషన్ స్థాపకుడు ఎవరు? Correct answer Veeresalingam Pantulu. Madras Hindu సామాజిక సంస్కరణ సంఘాన్ని 1892లో మద్రాసులో కందుకూరి వీరేశలింగం పంతులు స్థాపించారు. అతని ప్రకారం స్త్రీ విముక్తి లేకుండా నిజమైన స్వేచ్ఛ మరియు దేశం యొక్క పురోగతి ఉండదు. ఈ సామాజిక స్వచ్ఛత ఉద్యమం వితంతువుల దుస్థితికి సంబంధించినది మరియు దేవదాసి వ్యవస్థను ఎదుర్కోవడమే. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వాటిలో ఏది అరాచక మరియు విప్లవ నేరాల చట్టం 1919గా పిలువబడింది?
కరెక్ట్ ఆన్సర్ రౌలట్ చట్టం. ఈ చర్య రౌలట్ సత్యాగ్రహాన్ని ప్రేరేపించిందని దయచేసి గమనించండి. గాంధీజీ దీనిని బ్లాక్ యాక్ట్ అని పిలిచారు మరియు ఇది ఇంగ్లాండ్లో పౌర స్వేచ్ఛకు ఆధారమైన హేబియస్ కార్పస్ను తీసివేసింది. నెక్స్ట్ వన్ చూద్దాం. స్వాతంత్రం తర్వాత భారతదేశం తన విలక్షణమైన నాణ్యాలను ఏ సంవత్సరం నుండి తీసుకువచ్చింది? కరెక్ట్ ఆన్సర్ 1950. భారతదేశం ఆగస్టు 15, 1947న స్వాతంత్రం పొందింది. పరివర్తన కాలంలో భారతదేశం ద్రవ్య వ్యవస్థను మరియు అంతకుముందు కాలం నాటి కరెన్సీ మరియు నాణ్యాలను నిలుపుకుంది. భారతదేశం తన విలక్షణమైన నాణ్యాలను 1950 ఆగస్టు 15న విడుదల చేసింది. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వారిలో కోయస్ గిరిజన ఉద్యమంకి సంబంధించినది ఎవరు? Correct answer Alluri Sitaramaraju. క్రీస్తు శకం 1922లో అల్లూరి శ్రీరామరాజు నాయకత్వంలో కోయి గిరిజన సంఘం రంపాలు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసింది. వారు బ్రిటిష్ అటవీ చట్టాలకు వ్యతిరేకంగా మరియు మోతండర్లు అని పిలువబడే గిరిజన పెద్దలు గిరిజనుల దోపిడీకి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. కానీ 1924 మే 7న విశాఖపట్నంలోని మంప గ్రామంలో అల్లూరి శ్రీరామరాజు హత్యకు గురి కావడంతో తిరుగుబాటు అణచివేయబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. లక్నో మరియు బరేలీలో 1857 తిరుగుబాటును అణచివేసిన బ్రిటిష్ అధికారి ఎవరు? Correct answer Colin Campbell. Lucknow మరియు బరేలీలో 1856 తిరుగుబాటుకు బేగం హజ్రత్ మహల్ మరియు ఖాన్ బహదూర్ ఖాన్ నాయకత్వం వహించారు. కానీ ఈ తిరుగుబాటును సర్ కోలిన్ కాంప్బెల్ నిర్దాక్షిణ్యంగా అణచివేశాడు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.